సముద్ర తీరంలో రెండు బోర్డులు ఢీకొన్న ఘటనపై ఏపీ టూరిజం డిప్యూటీ మేనేజర్ మీడియాతో మాట్లాడారు టూరిజం బోర్డు ఫిషింగ్ బోటు పరస్పరం ఢీకొన్నాయని అన్నారు దీంతో మరమ్మత్తులకు ఇరవై వేలు ఇస్తామన్న మత్స్యకారుడు అంగీకరించడం లేదని అన్నారు మార్నింగ్ వెళ్ళారు లోపలికి లోపలికి వెళ్ళి కదా ఫిషింగ్ బోటు చేపలు వాళ్ళ బోటు వస్తుంది అదే అడ్డగా వస్తుంది వచ్చేటప్పుడు వాళ్ళు చూసుకోలేదు ఇల్లు చూసుకోలేదు అంటే చూసుకుపోవడం వల్ల దగ్గరికి రావడంతో మా వాడు కూడా బోట్ని ఫ్లో చేసాడు ఫ్లో చేసాక ఆ అడ్డకు అడ్డకొచ్చేసరికి వెళ్ళి తగిలేండి తగలడం అంటే మరి బోట్లు నీటిని ఉండేటప్పుడు వెంటనే ఆపడి ఆగారు కదా అలాగే అలాగే లైన్గా వెళ్ళి తగిలింది తగలడం వల్ల అది కొంచెం డ్యామేజ్ అయ్యింది అని అంటున్నారు డ్యామేజ్ అయితే ఓకే మీ డ్యామేజ్కి ఇరవై వేలు ఇస్తాం మీరు చేసుకోండి అని అన్నాం చేసుకుని సన్నారు పైకెక్కించేయండి మేము రిపేర్ చేసేసి పంపిస్తాం సన్న దానికి వాళ్ళ ఎగ్రీ కాకుండా డిగ్రీ కాకుండా గొడవ చేస్తున్నారు అది విషయం జరిగింది రెండు బోట్లు పర్మిషన్ ఇక్కడ ఇక్కడ పర్మిషన్ మాకు రెండు బోట్లు ఉంటాయి టూరిజంకి తర్వాత వాళ్ళకు రెండు తర్వాత పన్నోళ్ళకు రెండు మొత్తం ఆరు బోట్లు దొరుకుతుంటాయి ఇక్కడ ఇప్పుడు డ్రైవింగ్ చేసే యాక్సిడెంట్ ప్రమాద సౌసారు ప్రమాద సౌత్ పరిస్థితి ఏంటి సార్ బోట్ లో ఉన్నారు కదా టూరిస్ట్ లో ఉంటాయి బాయ్స్ ఉంటాయిస్ ఉంటాయి చేసుకోవచ్చు దానికి ఏంటి ఇటువైపు ఇట్టుంది అనుకోండి డబ్బుకి ఎత్తుకు వచ్చింది అనుకోండి ఎత్తు వచ్చేటప్పుడు ఆ బోట్లో ఎత్తుకొని అటు పెట్టుకుంటారు ఆటో ఎత్తు వచ్చింది అనుకోండి ఇటువైపు పెట్టుకుంటారు ఇక్కడ ఉంటే కదా మాట ఇక్కడే ఉన్న చూడండి వద్దాం లేదా కాదు సార్ వాళ్ళు చూసుకో వాళ్ళ బోట్ అనేది వాళ్ళు అయితే స్పీడ్ గా రాదు వాళ్ళే స్లోగా వస్తుంది ఈ బోట్ ఇప్పుడు చూసేటప్పుడు కొంత వాళ్ళు ఇది వస్తుందో లేదు డైరెక్షన్ చూసుకోవచ్చు డైరెక్ట్ మేమే చూసుకుంటాం మాకుంటే వాళ్ళు పైన ఉంటారు పైన హ్యాండ్ లో పట్టుకుని నిజం ఉంటారు మొత్తం వాళ్ళకి అంత లొకేషన్ మొత్తం కనిపిస్తారు మా బోట్ కి చిన్న ఉంటాడు ఆ స్పీడ్ గా వస్తుంటారు వచ్చేటప్పుడు మాకుంటే వాళ్ళకే స్పీడ్ బాగా కనిపిస్తుంది కనిపించేటప్పుడు వాళ్ళే సైడ్ అవ్వాలి సైడ్ అవ్వడం మరి మిస్టేక్ అవుతుంది మరి జరిగేటప్పుడు ఇక్కడ వాళ్ళ దగ్గర తప్పని కాదు మా తప్పని కాదు ఎవరిదైనా తప్పు జరుగుతుంది తప్పు జరుపుకుండా ఏది ఉండదు కదా ఏదో ఆడదు